హాయ్ హలో అందరికీ నమస్కారం. ఇవాల్టి రోజుల్లో డబ్బు అంటే చేదు అనేవాళ్ళు ఎవరు లేరండి. డబ్బు కోసం మనం ఏ ఏ దారుల్లో తిరుగుతున్నాం అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు సరికొత్తగా ఓల్డ్ ఫైవ్ రూపీస్ నోట్, ఇది దేశవ్యాప్తంగా పాత ఐదు రూపాయల నోట్లను కలిగి ఉన్న వారికి ఓ పెద్ద శుభవార్త లాంటిదన్నమాట. అదృష్టవశాత్తు ఎవరైనా ఏదైనా ఎలా అవుతారో అదే విధంగా మీ జేబులో ఉండే సాధారణ ఐదు రూపాయల నోటు మిమ్మల్ని కోటీశ్వరులను చేయగలదని ఈరోజు కథనం తెలియజేస్తుంది. కేవలం ఐదు రూపాయల నోటు కలిగి ఉన్న కలిగి ఉండడం ద్వారా కోటీశ్వరుడు ఎలా అవుతాడు అని మీరు అడగవచ్చు. దీని గురించి ఇక్కడ తెలుసుకుందాం. దీని ద్వారా కోటి సంపాదించవచ్చు. దేని ద్వారా? ఐదు రూపాయల నోటు ద్వారా. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో డబ్బు సంపాదించడానికి ఎందుకు ఇష్టపడకుండా ఉంటారు అనేది ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా కేవలం ఐదు రూపాయల నుంచి ఇరవై ఒక్క లక్షల వరకు ప్రతి ఒక్కరూ ప్రయత్నించి ముందుకు రావాలి. వీటన్నిటికీ మించి ఈరోజు కథనంలో ఏ ఏ రకాల నోట్లతో ఎంత డబ్బు సంపాదించవచ్చో తెలుసుకుందాం. ఐదు రూపాయల నోట్లు. పాత ఐదు రూపాయల నోట్లు కనిపించడానికి ఒక ప్రత్యేక కారణం ఉంది. ఇది ఇక్కడ తెలుసుకోవాల్సింది. అవును, ఇక్కడ క్రమ సంఖ్య చాలా ముఖ్యమైనది. ఈ ఐదు రూపాయల నోటు ఇస్లాం మతం యొక్క పవిత్ర సంఖ్య సెవెన్ ఎయిట్ సిక్స్ కలిగి ఉంటే మీరు దీన్ని ఉపయోగించి ఖచ్చితంగా లక్షల రూపాయలు సంపాదించవచ్చు. ట్రాక్టర్పై రైతు బొమ్మ. అలాగే మీ note serial number one two three four five six అయితే మీరు మంచి డబ్బు సంపాదించవచ్చు. అలాగే ఐదు రూపాయల నోటు పై నోటు.